జై శ్రీరామ్. శ్రీ మాత్రే నమః. శ్రీ వారాహిదేవి గుప్త నవరాత్రుల్లో ఉద్వాసన అనంతరం అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకుని పూజ చేస్తాం కదండి. అలాగే పసుపు గణపతిని కానీ నిర్మాల్యాలను కానీ ఏం చేయాలి అనే అనుమానం అనేది ఉంటుంది కదా, దాని గురించి ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాము. పసుపు గణపతిని నీటిలో కలిపి పచ్చని చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ వదలవచ్చు. అమ్మవారి నిర్మాల్యాలను కూడా పారే నీటిలో కానీ ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ వేయవచ్చు. అమ్మవారి ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకుని పూజ చేసిన వారు మీకు నిత్య పూజ చేసుకునే అలవాటు ఉంటే కనుక నిత్య పూజలో పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. లేదు నిత్య పూజ చేసే అలవాటు లేని వారు ఫోటోను దాచుకుని మరలా వచ్చే సంవత్సరం నవరాత్రుల్లో వాడుకోవచ్చు. నిత్య పూజలో అమ్మవారిని పూజ చేసుకునేటప్పుడు ఎటువంటి నియమాలను పాటించవలసిన అవసరం అయితే లేదు. మనం నిత్య పూజ ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది. అమ్మవారికి ఇష్టమైన పంచమి తిథి, అష్టమి తిథుల్లో లేదా శుక్రవారం నాడు కానీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పానకాన్ని నివేదించినా సరిపోతుంది. మీ వీలును బట్టి అమ్మవారి శ్లోకాలను కానీ ద్వాదశ నామాలను కానీ అమ్మవారి కవచమును పారాయణ అనేది చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః.